నమస్తే మాస్టర్స్, నందాస్ విజ్డమ్ జూమ్ సెషన్ కి విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాలమ్మ గారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రతిరోజు నందాస్ విజ్డమ్ జూమ్ సెషన్ ద్వారా భగవద్గీతని అందిస్తున్నటువంటి ప్రకాష్ నంద సార్ గారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, మరి అందులో భాగంగా ఈ రోజు మరి ఒక శ్లోకాన్ని, వాటి యొక్క అర్థ వివరణని మనందరికీ తెలియజేయడానికి నందా సార్ సిద్ధంగా ఉన్నారు. Welcome sir, welcome to the session. Over to you sir.
Hi masters, అందరికీ ఆత్మ నమస్కారం. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ సెషన్కి అటెండ్ అవుతున్నటువంటి ఆత్మబంధువులందరికీ ఆత్మీయ వందనం. మనము శ్రీ మద్భగవద్గీత సాంఖ్యయోగము 2వ అధ్యాయంలోని 11వ శ్లోకము. శ్రీ భగవాన్ ఉవాచ. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞవాదాం చ భాషసే గతాసూన గతాసూం చ నానుశోచంతి పండితః. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞవాదాం చ భాషసే గతాసూన గతాసూం చ నానుశోచంతి పండితః. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞవాదాం చ భాషసే గతాసూన గతాసూం చ నానుశోచంతి పండితః. ఓకే ఓకే మాస్టర్స్, ఇప్పుడు దీని యొక్క మనము ప్రతిపదార్థం తెలుసుకున్నాము. ఓకే, అశోచ్యానన్వశోచస్త్వం అంటే అంటే మనం పదే చదనంలో తీసుకుంటే అశోచ్యాన్ ప్లస్ అన్వశోచ ప్లస్ త్వం ఈక్వల్ టు అశోచ్యాన్ అన్వశోచస్త్వం. ఓకే, అశోచ్యాన్ అంటే శోకింపదగని వారిని గురించి, అన్వశోచ అంటే శోకిస్తున్నావు, త్వం అంటే నువ్వు, అశోచ్యాన్ అన్వశోచస్త్వం అంటే శోకింపదగని వారిని గురించి శోకిస్తున్నావు నువ్వు, ప్రజ్ఞవాదాంచ అంటే ప్రజ్ఞవాదాలను, అంతేకాక భాషసే అంటే మాట్లాడుతున్నావు. ఓకే, నెక్స్ట్ సెకండ్ లైన్ వచ్చేసి గతాసూన్ గతాసూంచ, గతాసూన్ ప్లస్ అగతాసూన్ ప్లస్ చ ఈక్వల్ టు గతాసూన్ గతాసూం చ.
గతాసూన్ అంటే మరణించిన వారిని గురించి, అగతాసూన్ అంటే బ్రతికి ఉన్న వారిని గురించి, చ అంటే మరియు, అశోచ ననవ సారీ గతాసూన్ గతాసూన్ చ అంటే మరణించిన వారి గురించి, బ్రతికి ఉన్న వారి గురించి, మరియు నాను శోచంతి అంటే దుఃఖించరు లేదా శోకించరు. పండిత అంటే ఆత్మజ్ఞానాన్ని పొందినవారు. ఓకే, ఎస్. తాత్పర్యం వచ్చేసి, ఓ అర్జున అంటే అంటే ఇది శ్రీ భగవాన్ వాచ కాబట్టి శ్రీకృష్ణ భగవాన్ అంటున్నాడు, ఓ అర్జున, నీవు దేనికోసం దుఃఖించకూడదో దానికోసం దుఃఖిస్తూ పైపెచ్చులా పెద్ద అరిందలా మాట్లాడతావేమిటి? పండితులైన వాళ్ళు ఎవరు కూడా సజీవుల గురించి కానీ విగత జీవుల గురించి కానీ ఎంత మాత్రము దుఃఖించరు సుమా. ఓకే, అంటే దీని యొక్క వివరణ ఏంటి అంటే, ప్రజ్ఞ శోకం అనేవి రెండు పరస్పర విరుద్ధ స్వభావాలు. రెండు పరస్పర విరుద్ధ అంశాలు. అంటే ప్రజ్ఞ కలిగిన వాడు ఆత్మజ్ఞాన పండితుడు. అంటే ఈ ప్రపంచంలో చనిపోయిన వారి గురించి కానీ లేదా చనిపోయబడే వారి గురించి కానీ, అంటే ఉన్నవారి గురించి కానీ లేని వారి గురించి కానీ పండితుడు ఎంత మాత్రమో కూడా దుఃఖించడు, శోకించడు, ఏడవడు. ఎందుకంటే ఆ సత్యాన్ని తెలుసుకున్నవాడు పండితుడు. అంటే ఏంటి అంటే ఇప్పుడు అందరూ ఏదో ఒక రోజు ఈ శరీరాన్ని వదిలేసే వాళ్ళే. కాకపోతే ఒక్కొక్కరికి కొంచెం వెనక కొంచెం ముందు. అందుకే అంటే చనిపోయిన వారి గురించి కానీ లేదా చనిపోయబడే వారి గురించి కానీ ఆత్మజ్ఞాన పండితుడు ఎంత మాత్రము కూడా దుఃఖించడు, ఏడవడు, బాధపడడు, చింతించడు. ఎందుకంటే ఆ సత్యం తెలుసుకున్నవాడు. ఎందుకంటే నేను శరీరం కాదు, ఆత్మస్వరూపుణ్ణి. ఆత్మ అనేది నిత్యమైనది, శాశ్వతమైనది, ఇది ఎప్పుడూ ఉంటుంది. ఇది గతంలో ఉంది, ప్రెసెంట్ లో ఉంది, భవిష్యత్తులో కూడా ఉంటుంది. నేను ఈ శరీరాన్ని మాత్రమే వదిలేస్తాను అన్న సత్యాన్ని ఆత్మజ్ఞాన పండితుడు తెలుసుకున్నాడు. కాబట్టి ఏడవడు. తను ఏమి చెయ్యాలనో అవన్నీ తను చేసుకుంటూ తన అంతిమ లక్ష్యం వైపు మాత్రమే ప్రయాణం చేస్తూ ఉంటాడు.
అంటే సమత్వంగా సమానంగా ఉంటాడు. ఓకే, అదేవిధంగా అర్జునుడు ఒక ప్రక్కనేమో యుద్ధంలో తన బంధువులు, తన గురువులు మరణిస్తారేమోనని దుఃఖిస్తున్నాడు, బాధపడుతున్నాడు. ఇంకో ప్రక్కననేమో ఈ రక్తపాతం ఎందుకు చేయాలి, నేను భిక్షాటన చేసేనే బ్రతుకుతాను అని గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నాడు. అంటే ఒక పక్కననేమో పామరులాగా ఏడుస్తున్నాడు, ఇంకో పక్కననేమో పండితుడిలాగా గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నాడు. అంటే దేనికైనా ఏడ్చేవాడు పామరుడు, దేనికైనా ఏడవని వాడు పండితుడు. అంటే పండితుడు అంటే పూర్తిగా ఆత్మజ్ఞాన శాస్త్రాన్ని అవగతం చేసుకున్నవాడు. పామరుడు అంటే ఎంత మాత్రము ఆత్మజ్ఞాన శాస్త్రాన్ని అవగతం చేసుకొని వాడు. ఓకే, అంటే ఇప్పుడు చూడండి, మనకు తెలుసు, అంటే ఈ శ్లోకం ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే కొంతమేర వరకు మనందరికీ తెలుసు, ఏదో ఒక రోజు అందరము శరీరాన్ని వదిలేస్తామన్న విషయం మనకు తెలుసు. మనం చూస్తూ ఉంటున్నాము, ఎవరైనా చనిపోయిన వారిని, మరణించిన వారు అంటే శరీరాన్ని వదిలేసిన వారిని తీసుకుపోయి ఎక్కడనో దూరంగా పెట్టడము, లేకపోతే దహనం చేయడము చేస్తుంటే చూస్తుంటాం మనం. కానీ ఏదో ఒక రోజు కూడా మనకు అదే స్థితి, ఆ స్థితి మనకు వస్తుంది, మనం కూడా ఏదో ఒక రోజు శరీరాన్ని వదిలేస్తాము అనే ఎరుకలో అందరు కోల్పోతున్నారు. అంటే కళ్ళ ముందర జరుగుతున్నది చూస్తూ కూడా ఓ అంటే ఇంకా నాది నాది అనే స్థితిలో ఉంటున్నాం మనము. నేను శరీరాన్ని వదిలేయను, నేను చనిపోను అనే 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 దాంట్లోనే ఉంటున్నారు. అంటే చూస్తూ కూడా ఏ రోజైనా సరే ఈ శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోక తప్పదు. ఇది ఒక అద్భుతమైన భూపాఠశాల. ఈ భూలోకంలో మనము కొన్ని పాఠాలు నేర్చుకోవడం కోసం వచ్చాము, తెలుసుకోవడం కోసం వచ్చాము. కొన్ని ఇక్కడ నేర్చుకోవాల్సినవన్నీ నేర్చుకుంటాము, తెలుసుకోవాల్సిన వాటిని తెలుసుకుంటాము, చేయవలసిన పనులన్నీ చేస్తాము. తర్వాత వచ్చిన సమయం అయిపోగానే వెళ్ళిపోతాము.
ఇప్పుడు మనం స్కూల్కి వెళ్తాము. స్కూల్కి వెళ్ళినప్పుడు అక్కడనే ఉంటారా? అక్కడనే ఉంటామా? ఒక స్కూల్ కానీ, ఒక ఆఫీస్ కానీ, లేదా ఏదైనా కానీ వెళ్తూ చేస్తుంటాము. అక్కడనే ఉంటాం కదా, మళ్ళీ వచ్చేస్తాం కదా. అంటే ఏంటి, అంటే మనం ఏదైతే పని కోసం వెళ్ళామో అక్కడ ఆ ఉదయం అక్కడ అయిపోయిన, అక్కడ పని అయిపోగానే, సమయం అయిపోగానే మనం వచ్చేస్తాము. అంటే ఇక్కడ కూడా ఏంటి, మన పని అయిపోగానే మనం వెళ్ళిపోతాము. ఇప్పుడు జూమ్ క్లాస్ ఉందండి, ఇప్పుడు క్లాస్ జాయిన్ అయ్యాము. ఈ క్లాస్ అయిపోగానే ఎక్కడెక్కడ అందరం లీవ్ అయిపోతాం, అవునా కదా? క్లాస్ ఉన్నంతసేపు ఇక్కడ అందరం ఉంటాము. క్లాస్ అయిపోగానే ఎవరికి వారు లీవ్ అయిపోతాము, విడిపోతాము. ఎందుకంటే ఇక్కడ వర్క్ అయిపోయింది, ఈ జూమ్ సెషన్, ఈ క్లాస్ అయిపోయింది. ఇక్కడ కూడా అంతే, ఈ భూమండలం మీద. లేదు నేను జూమ్ క్లాస్ అయిపోలేదు, నేను ఇలాగనే ఉంటాను అంటే నేను ఇక్కడ ఎండ్ చేసేస్తాను, లీవ్ అయిపోతారు. లేదు నేను భూమండలం మీదనే ఉంటానంటే ఎలాగా ఉండలేం కదా. ఎలాగైతే ఇక్కడ జూమ్ ఎండ్ చేస్తే ఎలాగ లీవ్ అయిపోతున్నామో అక్కడ నుంచి మనకి ఎండ్ అనే ఆప్షన్ వస్తుంది, వెళ్ళిపోతాము. నాకు ఎప్పుడు అప్పుడప్పుడు నాకు నా బుర్రకు తట్టే విషయం ఏంటంటే, నా అనుభవపూర్వకంగా అప్పుడప్పుడు నాకు ఆలోచన వస్తూ ఉంటుంది, అరే మరి ఏదో ఒక రోజు నేను కూడా చనిపోతానే, అంటే నేను కూడా శరీరాన్ని వదిలేస్తానే అనే ఆలోచన వస్తుంది అప్పుడప్పుడు. కానీ భయం లేదు, భయపడను. ఎందుకంటే నాకు ఆ వాస్తవం, నాకు ఆ సత్యం తెలుసు నాకు. ఎందుకంటే నేను శరీరం కాదు, నేను ఆత్మస్వరూపుడిని, ఆత్మ నిత్యమైనది, శాశ్వతమైనది, సనాతనమైనది, ఎప్పుడూ ఉంటుంది. నేను శరీరాన్ని మాత్రమే వదిలేస్తాను అన్న విషయం, అన్న సత్యం నాకు బలంగా తెలుసుకున్నాను నేను, నాకు అర్థమైంది నాకు. కాబట్టి భయం అనేది లేదు. ఎందుకంటే అది తప్పదు, ఎప్పటికైనా తప్పదు అది అన్న విషయము మనం గ్రహించుకున్నాం, ఎరుకలోకి వచ్చాము. మరి అలాంటప్పుడు భయం ఎందుకు ఉంటుంది? చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఏమంటాడంటే, నేను నిన్ను చంపేస్తాను అని అంటాడు. అనేసరికి ఆ వ్యక్తి నవ్వుతాడు. అరే తనకేం అర్థం కాదు. ఏంటి నేను ఇతన్ని చంపేస్తాను అని చెప్పినా కానీ నవ్వుతున్నాడు అని అర్థం కాదు. అతనేం చెప్తాడు, నువ్వు నన్ను చంపలేవు, నువ్వు నన్ను ఇప్పుడే కాదు ఎప్పటికీ నువ్వు నన్ను చంపలేవు. ఎందుకన్నాడు అంత గట్స్గా చంపలేవు అని? నువ్వు ఒకలా చంపాలనుకుంటే శరీరాన్ని మాత్రమే చనిపోతుంది, శరీరం మాత్రమే నశించిపోతుంది. నేను చేయాలనుకుంటే శరీరాన్ని చేస్తావు, కానీ ఆత్మని చేయలేవు కదా. ఈ శరీరం అంటే ఆత్మ ఉంది కదా, దాన్ని ఎవరేం చేయలేరు కదా, దాన్ని ఎలా చంపగలుగుతావు నువ్వు? చంపలేవు కదా. కాబట్టి నేను శరీరం కాదు ఆత్మనని తెలుసుకున్నప్పుడు ఎలా చంపగలుగుతావు? అంటే చిన్న ఎగ్జాంపుల్ కోసం చెప్పాను ఇది. తనకు తెలియదు, అరే ఏంటి వీడేంటి నేను చంపుతానగా నవ్వుతున్నాడు, కొంచెం కూడా భయం లేదు వీనికి, కొంచెం కూడా ఇప్పుడు ఎవరైనా నేను నిన్ను చంపుతాను అని మాటలు మాట్లాడుతుంటే కొంచెం కొంచెం భయపడిపోతూ ఉంటారు. బయటికి కనిపించకపోయినా లోపలైనా భయపడుతూ ఉంటారు. చిన్న 0.05% కోసం లోపల లేదు, ఎందుకంటే ఆ సత్యం తెలుసు. ఎవరికి తెలుస్తుంది? ఆత్మజ్ఞాన పండితులకు తెలుస్తుంది. ఆత్మజ్ఞానంలో ఆధ్యాత్మికతలో ప్రయాణం చేసే వారికి తెలుస్తుంది. భగవద్గీతను అధ్యయనం చేస్తే తెలుస్తుంది. భగవద్గీత అంటేనే ఆత్మ, ఆత్మ అంటేనే భగవద్గీత. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పింది దీనికి ఆత్మజ్ఞానం గురించి చెప్పాడు కదా, ఆత్మతత్వం గురించి చెప్పాడు కదా. మరి ఆత్మతత్వం మరి ఆత్మజ్ఞానం ఎందులో ఉంది? గీతలో ఉంది. ఓకే, ఎస్ మాస్టర్స్, ఇది ఈరోజు ఒక శ్లోకం అండ్ శ్లోకం యొక్క అధ్యాయ వివరణ. ఓకే, దానిని నేను చెప్పిన శ్లోకము చదివేశారు కదా?
ఎస్ సార్, చదివేశాను. Thank you sir.
Okay. అయితే రోజు ఏం చేద్దామంటే, మనకు ఆల్రెడీ నిన్న ఇంతకుముందు చెప్పిన శ్లోకం నిన్న చదివేశాం కాబట్టి ఇప్పుడు మనకు టైం 9 to 12 మనకు మెడిటేషన్ ఉంటుంది కదా, కాబట్టి టైం 8:30 అయింది కాబట్టి మనం ఇప్పుడు సెషన్ క్లోజ్ చేసుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ నిన్న శ్లోకం చదివేశాం కదా. Okay.
Yes sir. Okay masters, thank you very much. ప్రతిరోజు నందాస్ విజ్డమ్ సెషన్ కి హాజరవుతున్న ప్రతి ఒక్క ఆత్మ బంధువుకి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు మాస్టర్స్. తిరిగి మౌనం పౌర్ణమి ధ్యానంలో కలుద్దాం masters. Thank you all. Thank you sir.